ఓం శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ స్వాహ. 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 ఓం శ్రీ వల్లీ దేవసేనా సమేత నాగేంద్ర స్వామినే స్వాహ. ఓం శ్రీ నాగేంద్ర స్వామినే స్వాహ. ఓం శ్రీ.
సంవత్సరాల క్రితం ఇక్కడ అంతకుముందు బొడ్రాయి ప్రతిష్టాపన జరిగింది. అది లంకావారి నేరల వారి వంశస్థుల ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి. ఈసారి కొత్తగా నూతన బొడ్రాయిని వంద సంవత్సరముల గాను వంద సంవత్సరముల పండుగ గాను లంకా వంశస్థులు, నేరల వంశస్థులు మరియు బాపదారులు, కొత్తపేట గ్రామ అన్ని కులాల సంఘ పెద్ద మనుషులు, సంఘాల బాపదారులు, ప్రజలు, అక్కలు, అన్నలు, తమ్ములు, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళందరూ సహకరించి ఇంటికింత చందాల రూపకంగా వేసుకొని ఈ వంద సంవత్సరాల పండుగను ఇవాటి రోజున దిగ్విజయంగా చేసిండ్రు. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ, అక్క చెల్లెళ్ళకి కానీ, ఈ బాపదారులకు కానీ, గ్రామ ప్రముఖులకు కానీ, చెల్లెళ్ళకు, అక్కల అందరికి కానీ నా తరఫున ధన్యవాదాలు చెప్తాను.
పేరు చెప్పు.
మీ నీ పేరు చెప్పే.
నా పేరు లంకా ప్రతాప్ రెడ్డి.
ప్రతాప్.
ప్రతాప్.
గ్రేటర్ వరంగల్ మూడో డివిజన్ కొత్తపేట గ్రామంలో గత మూడు రోజులుగా అంగరంగ వైభవంగా బొడ్రాయి ప్రతిష్టాపన, అదేవిధంగా నవగ్రహాల ప్రతిష్టాపన, నాగమయ ప్రతిష్టాపన జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో కొత్తపేట గ్రామ వతందారులు, బాపదారులు, గ్రామ పెద్దలు, రాజకీయాలకు అతీతంగా ప్రజానీకలు మొత్తం ఏకతాటిపై వచ్చి చందాల ద్వారా దేవుని ఆశీస్సులతోని మా గ్రామంలో ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులు, అన్ని వర్గాలు సపోర్ట్ చేసి ఈరోజు బొడ్రాయి ప్రతిష్ఠించడం జరిగింది. దీనికి చాలా సంతోష సంతోషపడుతున్నాం. మాకు గ్రామానికి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
అట్లనే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు, అదేవిధంగా పోలీస్ సిబ్బంది కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఒక నాలుగు నెలల నుంచి గ్రామ ప్రజలు, గ్రామ కుల సంఘ అన్ని కులాల సంఘస్థులు కలిసి బొడ్రాయి పెడదామని ఒక నాలుగు నెలల కింద నిర్ణయం తీసుకున్నాం. దానికి కట్టుబడి ఉండి అన్ని కులాల సంఘాలు వాళ్ళ తరపున డబ్బులు కూడా కలెక్షన్ చేయండి, బయట దాతలు కూడా ఇవ్వడం జరిగింది. అట్లనే పోలీసు మిత్ర బృందానికి, విలేకరులకు, బయట నుంచి వచ్చిన మిత్ర మిత్రులందరికీ కొత్తపేట తరపున, బొడ్రాయి తరపున శుభాకాంక్షలు చెప్తున్నాం. ఎందుకంటే బొడ్రాయి అనేది ఏ ఊరికైనా శ్రేష్టం అనేది ఒక ఆచారం ఉన్నది కాబట్టి దాన్ని కూడా ఊళ్ళే మతాలకు, కులాలకు అతీతంగా అందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈరోజు బొడ్రాయి ప్రతిష్ఠ చేయాలని అనుకున్న దాని విషయంలో మూడు రోజులు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు రోజున బొడ్రాయి కార్యక్రమం చేసినాం. దీనికి సహకరించిన పెద్దలకు, ఈ భూమి ఇచ్చిన దాతకు, అందరికీ పేరు పేరున ఈ బొడ్రాయి కార్యక్రమంలో పాల్గొన్న వేరే వేరే ఊళ్ళకి వచ్చిన బంధుమిత్రులందరికీ బొడ్రాయి తరపున శుభాకాంక్షలు తరపున కొత్తపేట గ్రామం మంచిగా ఉండాలని, అందరూ బాగుండాలని, పంట పాడి పశువులన్నీ మంచిగా ఉండాలని, దేవుడు చల్లగా చూడాలని, కొత్తపేట గ్రామ ప్రజలందరినీ మంచిగా ఉంచాలని భగవంతుని కోరుతున్నాను.
పేరు చెప్పండి.
నా పేరు నేరెల రాజు.
ఈ కార్యక్రమం లోపల ప్రతి కులం నుంచి, అంటే ముస్లిం మైనారిటీలు, హరిజనులు, క్రిస్టియన్సు, హిందువులు అందరూ ఏ కులమత భేదాలు లేకుండా ఈ బొడ్రాయి కార్యక్రమం లోపల పాల్గొన్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత వచ్చినటువంటి బంధుమిత్రులందరికీ, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి కుల సంఘాల పెద్దలకు, బాపదారులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలా అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి కొందరు ఒక కమిటీలాగా ఏర్పడి దానికోసం అహర్నిశలు కష్టపడ్డారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. దీనికి సహకరించినటువంటి ఈ కార్యక్రమంలో కూడా ఎలాంటి అవాంతరాలు జరగకుండా జరిగినటువంటి ఇప్పుడు డప్పు వాయిద్యాలు అనుకోండి, లేకపోతే కరెంట్ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ అనుకోండి, పోలీసు వ్యవస్థ అనుకోండి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంకో కొంచెం సేపట్లో, కాసేపు అయితే బోనాల పండుగ ఉత్సవం కూడా జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని కూడా అందరూ తిలకించి ధన్యం కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నా పేరు నాగవరపు సుధాకర్.